పులిచింతల ముంపు ప్రాంతంలోని ఆలయాల్లోని మూల విరాట్టులు భద్రంగా ఉన్నాయని, వాటన్నింటికీ కొత్త దేవాలయాలు నిర్మించేలా చర్యలు తీసుకుంటామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలంలోని కోళ్లూరు ప్రసన్న ఆంజనేయ స్వామిని దర్శించుకున్న ఆయన గత ప్రభుత్వం ముంపునకు గురైన ఆలయాలను పట్టించుకోలేదన్నారు. సీఎం దృష్టికి తీసుకెళ్లి త్వరలో దేవాలయాల నిర్మాణం చేపడతామన్నారు. అంతకుముందు సత్తెనపల్లిలో కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేశారు.
పులిచింతల ప్రాజెక్టులోనే దాదాపు 46 ఆలయాలు ముంపుకు గురయ్యాయి. అందులో ఉన్నటువంటి అన్ని ఆలయాల మూల విరాట్లు ఇవాళ తీసి పెట్టున్నాయి. ఈ ఆలయాల మూల విరాట్లకి ఆలయాలను నిర్మించి ఇవ్వాలి ప్రాజెక్టులోని, కానీ కొంత ఆలస్యమైంది ఇది. అందుకనే నేను అధికారిని అడిగాను, ఎప్పుడు నుంచి ఖాళీ ఉంది, ఇదేమన్నా మా ప్రభుత్వం వచ్చిన ఈ 3 నెలల్లో మా మీద పెడుతున్నారా అని అడిగాను. లేదండి, 2020 నుంచి ఆలయాల నిర్మాణం జరగలేదు, మూల విరాట్టులన్నీ ఆ యొక్క పునర్నిర్మాణ కేంద్రాల్లో పెట్టాం అని చెప్పి ప్రతిపాదన ప్రభుత్వానికి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దానికి అవసరమైన ఇంజనీరింగ్ అధికారులు ఆలయాల నిర్మాణానికి ఏవైతే నిధులు కావాలని కోరారో ప్రాజెక్టుల తరఫున తప్పనిసరిగా ఆ నిధుల్ని విడుదల చేయించుకోవడానికి మేము ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో కలిసి మాట్లాడి తీసుకుంటాం.